ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రఘురామను ఏపీ సీఎం చంద్రబాబు ప్రశంసలతో ముంచెత్తారు. రఘురామ కల్మషం లేని వ్యక్తి అని అన్నారు చంద్రబాబు. పోరాట యోధుడిగా గెలిచి డిప్యూటీ స్పీకర్గా అయ్యారని అన్నారు. రఘురామను గత ప్రభుత్వం భయపెట్టిందని, అయినా తాను భయపడలేదన్నారు. ఎంపీగా ఉన్న రఘురామపై పోలీసులు దాష్టికం చేశారన్నారు. సొంత ఎంపీని వేధించిన ఘటన ఎక్కడా లేదన్నారు చంద్రబాబు. పుట్టినరోజు నాడే రఘురామపై వైసీపీ ప్రభుత్వం రాజద్రోహం కేసు పెట్టిందన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో టెర్రరిజంలా వ్యవహరించిందని ఆరోపించారు చంద్రబాబు.
ఉన్నారు. అందరూ కూడా ఆఫ్గా కొత్త వస్తారు, కానీ మీరైతే ఆ కుర్చీకే ఒక నిండుత్వాన్ని ఇచ్చారు. పంచకట్టు కూడా తెలుగు బిడ్డ పంచకట్టుతో వచ్చారు. చాలా సంతోషం. మీరు తప్పకుండా మంచిగా రాణించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఇక్కడ ఉండే మెంబర్స్కి అందరికి కూడా ఒకసారి ఆలోచిస్తే వారి ప్రస్తావన కూడా మే 14, 1962 విజయవాడలోని కనుమూరు వెంకట సత్య సూర్యనారాయణరాజు గారు అన్నపూర్ణమ్మ దంపతులు జన్మించారు. ఆయన ఒక పారిశ్రామికవేత్తగా, రాజకీయవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. వీరి వ్యక్తిత్వం మామూలుగా ఉండే వాళ్ళకి అడ్జస్ట్ కాలేరు. ఏదున్నా సరే ఫ్రాంక్గా మాట్లాడతాడు, మనసులో కల్మషం ఉండదు, ముందు వెనక చూడకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఓసారి ఫ్రాంక్గా ఉండేటప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి. ఎక్కడన్నా తప్పులున్నప్పుడు కానీ, ఎక్కడన్నా ఇది ఉన్నప్పుడు కానీ, చెప్పాలనుకున్నప్పుడు కానీ కుండ బద్దలు కొట్టి చెప్పడం వారి మనస్తత్వం. ఓసారి అలాంటి మనస్తత్వమే కొన్ని ఇబ్బందులు.